సంగారెడ్డి ఎమ్మెల్యే BRSపార్టీ అధ్యక్షుడు చింత ప్రభాకర్ పై కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తూ సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ మండల పట్టణ అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు. మీడియా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మ్యాకం విఠల్, కొత్తపల్లి చక్రపాణి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పై కొన్ని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు ప్రచురించడం మానుకుంటే మంచిదని, వాస్తవాలు తెలుసుకుని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేయాలని అన్నారు. చింత ప్రభాకర్ అనునిత్యం ప్రజల మధ్య ఉండే మనిషి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే లేకున్నా నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా పూర్తి స్థాయిలో కృషి చేశారు. నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న వ్యక్తి చింత ప్రభాకర్. అలాంటి వ్యక్తిపై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని అన్నారు. ఇలాంటి తప్పుడు కథనాలపై చట్టరీత్యా చర్యలకు మేం సిద్ధంగా ఉన్నామని, ఈ విషయంపై రాష్ట్ర డీజీపీ కూడా కలుస్తామని అన్నారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు విఠల్, సలుద్దీన్, అజయ్, పరశురాం ఉన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా గారి మీడియాకు, ప్రింట్ మీడియాకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో ఇప్పుడు ఈరోజు యూట్యూబ్లో వచ్చిన దాని మీద స్పందించడం జరుగుతున్నది. అయితే యూట్యూబ్ ఛానల్ ఆయన పెట్టుకొని విరోధులు మాట్లాడేసి ఆయన మాట్లా మాట్లాడినట్టు మాట్లాడించుకుంటూ చేసడం అది మంచిది కాదు. ఏంటంటే ప్రతిరోజు మేము ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఆయన సంగారెడ్డికి హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, క్యాంప్ ఆఫీస్లో డైలీ వస్తుంటాడు, డైలీ రాని రోజు ఏం లేదు. అభివృద్ధి అయినా అభివృద్ధి ఆయన చేసినట్లు ఇక్కడ చూపించమని చెప్పి, ఆయన ఏం అభివృద్ధి చేసి చూపించమని చెప్పి బయట ఆర్భాటాలు చేసడం కాదు. ఫోటోలు వేసుకొని ఫ్లెక్స్లు వేసుకొని పండుగలు చేసే చేయగానే అభివృద్ధి కాదు. ఈరోజు సంగారెడ్డి శాసనసభ్యుడు చింతా ప్రభాకర్ అన్న గారు గతంలో మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండు, ఎన్ని పనులు చేసిండు. మీరు మా మాయ అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మన గవర్నమెంట్ రాగానే మన తీసేసిండు, మున్సిపాలిటీకి రాగానే సంగారెడ్డిలో డెవలప్ లేకుండా అయిపోయింది. ఆ రోజు చేసిన డెవలప్మెంట్ రెండేళ్లలో ఒక ఎక్కడైనా ఒక దగ్గర కౌన్సిల్లో కానీ ఎక్కడైనా పక్కలో కానీ రోడ్లు కానీ ఏదైనా వేసినట్టు చూపిస్తే నేను దానికి ముక్కు నాలుగు రాస్తాను సంగారెడ్డిలో. ఆయన చెప్పుకుంటుండే నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి ఉట్టి ఆర్భాటాలు చేసుకుంటే వాళ్ళను పబ్లిక్నంతా ఏదో అయోమయంలో ఎట్టే అంత జోకర్లాగా తిరుగుకుంటూ చేసుకుంటూ పోతున్నాడు ఆయన. అంతేగాని వేరే మా ఏదిగైనా ఎక్కడైనా కానీ ప్రజల్లో ఉండి, ప్రజలంటే అందరూ మంచి మంచి వాళ్ళు వచ్చి అందరూ కూర్చొని ఆఫీస్కి వస్తున్నారు, అడుగుతున్నారు, మంచి చెడు అడుగుతున్నారు, మేము అన్ని పెడుతున్నాము, సీఎం రిలీఫ్ ఫండ్స్కి వస్తున్నారు, కళ్యాణ లక్ష్మి దానికోసం వచ్చిపోతున్నారు, పబ్లిక్ వస్తున్నారు, మంచి చెడులు అడుగుతున్నారు, వాళ్ళ ఇది పెట్టమని చెప్తున్నారు, వాళ్ళ కమిషనర్ పిలిపిస్తున్నాం, సార్ మాట్లాడుతున్నాడు, కలెక్టర్ గారి దగ్గర పోతున్నాడు, జేసీ గారి దగ్గర పోతున్నాడు, మంచి చెడులు అడుగుతున్నాడు, పని పని అన్నీ చేస్తున్నాడు. ఏ రోజు లేడని చెప్పమని చెప్పమని ఒకసారి వారంలో నాలుగైదు రోజులు సంగారెడ్డి ఇది క్యాంప్ ఆఫీస్లో ఖచ్చితంగా ఉంటాడు, లేని రోజైతే లేదు. అభివృద్ధి విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కుంటుపడ్డది. ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఎక్కడైనా లేదు. ఎలక్షన్లకు ముందుకు వస్తే ఆయన పబ్లిక్ ఏంటో తెలుస్తుండే, ఎలక్షన్ రాలేదు. ఎలక్షన్లు వచ్చినాయంటే ఆయన తెలుస్తుంది ఏంటో, ఎవరు అభివృద్ధి చేసారు, ఎవరు అభివృద్ధి చేయలేదు, ఏం చేస్తారో చెప్తారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు, తిరిగి నేను అది చేస్తా ఇది చేస్తాను, మళ్ళీ ఇప్పుడు అయిపోయింది ఎలక్షన్ అయిపోయినా ఎక్కడ కనిపిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎంతైనా ఆయన శాసనసభ్యులు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఈ యూట్యూబ్ వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హెచ్చరికిస్తున్నాం. మేము పోలీస్ కంప్లైంట్ చేయడం జరుగుతుంది, అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కాన్స్టిట్యున్సీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, సత్యాలను అసత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, ఎవరో ఇచ్చిన తాకీదులకు ఆశపడి ఏవేవో అనవసరమైన రాతలు రాయడం చాలా తప్పు జరుగుతుంది. అయితే మేము చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి రెండు వేల రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలలోనే ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలలో ఉండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎమ్మెల్యేగానే ఉండి సేవలు అందించిండు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా, కొద్ది స్వల్ప మొత్తాల్లో ఓడిపోయినా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ప్రజలనే ఉండి ఇంత కాంగ్రెస్ రాష్ట్రంలో ఇంత కాంగ్రెస్ ఎదురు దా ఎదురు గాలిలో కూడా రెండు వేల ఇరవై మూడులో మేము గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న టైం వరకు కూడా మేము ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మేము ఎప్పుడు పొద్దున సంగారెడ్డి మన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు సదాశివపేటలోనే ఉండడం జరుగుతుంది. ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్లో కూడా ఉండలేదు. ఎమ్మెల్యేగా ఉన్న అన్ని రోజులలో సదాశివపేటలోని పొద్దున టైం ఇస్తాడు ప్రజలకు. అదేవిధంగా మధ్యాహ్నం తర్వాత మన ఎమ్మెల్యే క్వార్టర్లో కంపల్సరీ ఉండి ప్రజల బాబో బాగోగులు మరియు అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు. లోకల్లో ఏ కార్యక్రమాలు జరిగినా ప్రతి కార్యక్రమానికి వచ్చి తన వంతు సాయం చేస్తాడు. అదేవిధంగా గవర్నమెంట్ కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నాడు. అదేవిధంగా ఈ ఈ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఇదే విషయంలో యూట్యూబ్ ఛానల్ ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తారో వాళ్ళపైన డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వేసేది ఉంటే సంగారెడ్డిలో ఇంతకుముందు జరిగిన పదేళ్ళ అభివృద్ధిని కూడా వేయండి. అదేవిధంగా ఈ రెండే రెండు రెండున్నర సంవత్సరాల్లో కూడా ఏమేమి అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి తప్ప అసత్య ప్రచారాలు చేయడం వల్ల ఎవరికి లాభం జరగట్లేదు. ఇక్కడ ఎవరికైనా లాభం ప్రజలకు జరగాలనుకుంటే జరిగే పనులను జరగని పనులను అన్నింటినీ మీడియా ముందు చూపిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనేటివి ఎక్కడనో ఉండి హైదరాబాద్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అక్కడ మెయింటైన్ చేసుకుంటూ సంగారెడ్డిలో జరిగే విషయాలు జరగని విషయాలను రాసుకుంటడం వల్ల లాభాలు ఏం జరగట్లేదు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఇదే రకంగా పోతే మేము కూడా డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా సీరియస్గా పరిగణిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి అంతకుముందు సదాశివపేటలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి ఇప్పటికీ ప్రజలనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో వండుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనతోటి అయిన సహాయ సహకారాలు అందిస్తారు.
ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. నిన్న మొన్న ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో అసత్య ప్రచారం పైన వేయడం అది సమంజసం కాదు. ఎందుకంటే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న అనే వ్యక్తి అనునిత్యము ప్రజలలోనే వండుకుంటూ రోజువారీగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. గత పోయిన ఐదేండ్ల సంవత్సరంలో గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. రోజువారీగా ఏమన్నా పనులుంటే ఇక్కడ క్యాంప్ ఆఫీసు, అక్కడ హైదరాబాద్ సెక్రటరేటు, అసెంబ్లీ, ఇంకా వివిధ డిపార్ట్మెంట్లలో పోయి గిట్ట పనులు చేసుకొని రాత్రి సమయంలో ఖచ్చితంగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. ప్రజలందరికీ తెలుసు, నాయకులకు తెలుసు, వివిధ పార్టీల నాయకులకు గిట్ట తెలుసు. కానీ లేనిపోని ప్రచారాలు, అందుబాటులో ఉంటలేడు ఎమ్మెల్యే గారు, వేరే వాళ్ళు ఉంటున్నారు అనేది చెప్పడం అది అస అసత్య ప్రచారం.
ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటి అంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు లేని ఒక హైదరాబాద్లో ఎక్కడో ఉండి వాళ్ళు ఏదో ఇక్కడ సంగారెడ్డిలో మాకు నియోజకవర్గంలో తిరిగి ఇక్కడ ప్రజలని ఏదో తెలుసుకొని మాట్లాడినట్టు ఏదో పెయిడ్గా పెయిడ్ కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు తెలుసు చింతబాబు గారు గారు ఎక్కడ ఉంటాడు, ఏడు ఉంటాడు, అన్నీ తెలుసు వాళ్ళకి. ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రతి ఒక్క చిన్న పిల్లాన్ని అడిగినా ఒక్క ఫోన్ చేసి ఉన్నాడంటే ఇక్కడ ఫోన్ చేస్తాడు, మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు, మాట్లాడతాడు, ఎవరినైనా సరే మాట్లాడతారు. అసలు పేరున్న చింతబాబు గారి మీద ఇలాంటి పే ఫేక్ వార్తలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు. అది ఎవరు రాయిస్తున్నారో అందరికీ తెలుసు. ఇంత పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు రాసిస్తే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ సంగతి అందరికీ తెలుసు. మినిమం ప్రజలకు ఎలా ప్రజల మీద మిన్ అందరికీ తెలుసు చింతబాబు గారు పొద్దున్న లేస్తే ఈడ ఉంటాడని. దాన్ని అప అసత్య ప్రసారాలు చేయడం ఎంతవరకు సమంజసం? అధికారులు ప్రా ప్రోటోకాల్ పాటించిన అధికారులను నువ్వు యూట్యూబ్ ఛానల్ తప్పుపడ్డాలి, కానీ చింతబాబు గారు నువ్వు తప్పుపడడం నాకైతే అది హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ప్రతి ప్రోటోకాల్ ప్రతి ప్రోగ్రాం చింతబాబు గారు గారు పోని ప్రోగ్రాం సంగారెడ్డి లేదు, కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం కానీ సీఎం రిలీఫ్ ప్రతి దానికి ఇక్కడ సంగారెడ్డిలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు నాకే చాలామంది తెచ్చిస్తున్నారు. అన్న మా దగ్గర అయితే లేవు చెప్తే తీసుకోండి, మా చిన్న మా దగ్గర తీసుకోండి అని నేను తీసుకుపోయి చేయిస్తున్న ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో నేను చేయిస్తున్నాను. అవి మా మండలి నుంచి వచ్చే కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు సొంత కాంగ్రెస్కు కట్టర్ కార్యకర్తలు వాళ్ళు తెచ్చి నాకు ఇస్తున్నారు. అంత కష్టపడి ఆయన పనిచేస్తుంటే ఈ ఈ యూట్యూబ్ ఛానల్ పనికి మన యూట్యూబ్ ఛానల్ వచ్చి మేము ఈడ ఏమి చింతబారు ఉంటలేడు వాళ్ళే చేస్తున్నారు అని చెప్తే ఎంతవరకు సమంజసం? అది తెలుసుకొని ఆ ప్రజల్లో పోయి ఓ నలుగురిని అడిగి తెలుసుకోవాలి. చింతబారు అసలు ఏసొంటాడు, ఉంటాడా ఉండడా, పబ్లిక్లో ఉంటాడా ఉండడా, ఎవరు ఉంటారు పబ్లిక్లో? అసలు మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్ ఒక ఛానల్ పెట్టుకొని దాన్ని పెట్టుకొని ఒక నాయకుడిని వేస్తే మనం మానసికంగా ఎంత బాధపడతారు. ఇలాంటి పనికి మాలిన విషయాలు ప్రచారం చేస్తే మేమైతే తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఈ యూట్యూబ్ ఛానల్కి హెచ్చరిక కూడా చేస్తున్నాం, మరోసారి ఇలాంటి పెయిడ్ వార్తలు రాయకండి. మేము కూడా పోలీసులు డీజీపీ గారిని కలుస్తాం. ఖచ్చితంగా దీని మీద మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేయడానికి మళ్ళీ ఒకసారి ఎలాంటి వార్తలు పనికిమాలిన వార్తలు వచ్చినాయంటే మాత్రమే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాం. సంగారెడ్డి నియోజకవర్గం తరపు ప్రజల తరఫున ఇది ఖండిస్తూ సార్ thank you.